కలకలలాడుతున్న గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఏదేమైనా ఇవాళ నిన్నటి మీద ఇవాళ శాంపిల్స్ కొద్దిగా ఎక్కువ పెట్టున్నారండి. హడావిడిగా ఉంది మార్కెట్లోనైతే. డీలక్స్లో అయితే మాత్రం మంచిగానే కొంటున్నారు. ఏదైనా మీడియాలు మీడియం బెస్ట్లు కూడా కొద్దిగా పర్వాలేదు. అయితే ఒకటి కోట్లు ఏం పెరిగిపోయింది అనలేదు, ఎంతో కొంత పెరిగింది. పెరిగినంత చాలదా రైతు అనేవారికి చెప్పండి? ఆశ పది రూపాయలు పోయింది, పదిహేను రూపాయలు పోయి పోతుందంత చాలు కదా ఆశ అనేది. ఎగోండి ఎట్లా మచ్చులు బేరాలు ఈ విధంగా చూస్తారండి. బేరాలు లోపల నువ్వు చీకటి కదా బయట తినండి అంటే బయట వెలుతురులో తీసుకొచ్చి చూస్తున్నారు. అవి ఆరుమూరు అవి నూట పదిహేడు రూపాయలు వేసారు అవి అయితే. ఏదేమైనా మీరు డేట్ వచ్చేసరికి మాత్రం ఆగస్ట్ నెల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు కలకల విలవిలలాడుతూ ఉంది. ఏదైనా కానీ కొనుగోలుదారులు బాగానే కొంటున్నారు, అమ్మేవాళ్ళు కొంతమంది డబ్బులు అవసరమైన వాళ్ళు అమ్ముంటున్నారు. అలా అంటే అమ్మేవాళ్ళు అయితే కొందరైతే అమ్మట్లేదు. ఏదైనా కానీ ఒకటి మన మిర్చి యార్డు మార్కెట్లో రేట్లు చెప్పేది మన డైలీ మన గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి మరి కాసేపట్లో ఫుల్ వీడియోలో అప్లోడ్ చేసి పూర్తి వివరాలు మీకు చెప్పబోతున్నాను. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది అయితే మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily updates and సూరిబాబు పెద్ద అని కూడా వచ్చిందండి. Okay, thank you.